అమ్మా శ్వేత నేను పార్థసార్థిని వీసా గురించి మాట్లాడేశా చాలా కష్టం మీద ఆఫీసర్ నుప్పించాను పొరపిల్లికెడ్డం నీవిసా ఎవడికి పోవాలి బొడి విసా ఎడికి చాలా సొల్లు కట్టుకుంటు ఎవరు రాదే చేత లేదా ఉంటే ఉంటుంది లేదంటే బయటికి వెళ్ళి తై తక్కలు ఆడుతుంది అయినా నీకు ఎందుకు నువ్వు ఆఫీస్ బయటకి వెళ్ళి చూసేవరా ఎంత మంది స్టూడెంట్స్ వరుసగా క్యూలో నిలబడి గంటల గంటలు వెయిట్ చేస్తున్నారో వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడైనా అమ్మాయి అడగా ఏంటో నీకు అంత ఇంట్రెస్ట్ నీకు వయసు గురించి మొత్తం మర్చిపోతావా నువ్వు సన్నాసి మాట్లాడు మర్యాద మాట్లాడు నీకు మర్యాద ఏంటి బాయ్ చింపాంజీ జుమ్మాంజీ సత్తరగా చెత్తకు పచ్చిల్లుకుండా బోడికుండా మిళ్ళపంది పిచ్చికొక్క పెంట్ మే కమింగ్ సార్ నా వీసా గురించి మీరు ఫోన్ చేస్తానని చెప్పారు ఈ జన్మలోనే కాదమ్మా ఏ జన్మలోనైనా సరే నువ్వు అమెరికాలో కాల్ పెట్టకుండా నేను చూసుకుంటా విజయ్ వీసా అద్దీ మంతా పెట్టుకుంటారు మర్యాదగా మన ఫోన్ తిరిగిచ్చే అప్పటిదాకా దాకా దగ్గర సెలవు తీసుకుంటూ బాలు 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 ఓకే నా ఫోన్ ఎక్కడ ఎక్కడ ఫోన్ ఎక్కడ ఏంటో చూస్తున్నా ఇది నీ ఫోనే నా ఫోన్ కూడా ఇలాగే ముక్కలు చేసి ఉంటావు అంతేగా ఫోన్ లే ఇలాంటివి వంద కొనుక్కోగలను ఎక్స్క్యూజ్ మీ జీవితంలో దేన్నైనా నాశనం చేయడం చాలా తేలిక సృష్టించడం కష్టం సృష్టించడం తెలియని వాళ్ళకి నాశనం చేసే హక్కు లేదు అది తెలుసుకోండి మీ సెల్ ఫోన్ గుడ్ బాయ్ అన్నయ్య ఏంటి ఇక్కడ కూర్చున్నారు అమ్మ సాయంకాలం అనగా గుడికి వెళ్ళింది ఇంతవరకు రాలేదు సామన్ ఎక్కడికి బయటికి అని చెప్పాను గుడికి వెళ్ళింది వచ్చారు వంశ పారంపర్యంగా మీ జమీలో పనిచేస్తున్నందుకు మీ తాతలు మహంకాళి మార్కెట్ స్థలాన్ని మాకు ఇచ్చారు మీ దయతో మేము అక్కడ కొట్లు పెట్టుకు బతుకుతున్నాం తెలిసిందేగా ఇప్పుడు ఆ సంగతి ఎందుకు మాకు పట్టాలు లేవు ఆ విషయం ఎలాగో తెలుసుకున్న నాయుడమ్మ ఆ స్థలాన్ని ఆక్రమించి దౌర్జన్యం చేస్తున్నాడు చాలా అన్యాయంగా ఉంది మనం ఏ కాలంలో ఉన్నాం పోలీస్ చట్టం ఏది లేదా ఉన్నా ఏం లాభం లేదండి అతనికి చాలా పలుకుపడు ఆ స్థలానికి యజమాని మీరు కాబట్టి మీరు గట్టిగా తలుచుకుంటే మాకు న్యాయం జరగదు మీరేం కంగారు పడకండి ఆ స్థలానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ నా దగ్గరే ఉన్నాయి దాన్ని మీ అందరి పేరున రిజిస్టర్ చేస్తాను మీ వెయ్యి నానా ఆ నాయుడమ్మ చాలా దుర్మార్గడం విన్నాను మీరు అతని విషయంలో తలదూర్చకండి వాడే కదా మన విషయంలో తలదూర్చింది అసలు వాడంతా ఎవరకుంటున్నాం ఆ రోజుల నుంచి మన కోసం బతుకుతున్న వాళ్ళు వాళ్ళ కష్ట సుఖాలు మనమే కదా చూడాలి మీరు ఇంకా ఆ పాత జ్ఞాపకాలోనే బ్రతకండి నేను ఉద్యోగం చేస్తేనే మనకు తిండి అయినా ఇల్లు తప్ప మనకేం మిగిలింది కాక అసలు స్థితి కారణం మీరే కదా పోయి నీ సంపాదనతో బతుకుతున్నావన్న ధీమాతోనే ఇలా మాట్లాడుతున్నావు అది కాదమ్మాయడంతో గొడవ పడకూడదు అలా అన్నాను రేపు మనకేదైనా సమస్య వస్తే మనకంటూ ఎవరున్నారమ్మా ఉండకపోవచ్చు మీ నాన్న ఏం చెప్తే అదే జరగాలి వాడేదో ఏదో అలా మాట్లాడాడు మీరేం చేయదలుచుకుంటున్నారో అలాగే చేయండి ఈ రిజిస్ట్రేషన్ చాలా జాగ్రత్తగా జరగాలి పాపం పేద ప్రజలు వాళ్ళకి ఏ అన్యాయం జరగకూడదు లాయర్ ఇన్నాళ్ళు మహంకాళి మార్కెట్ కు డాక్యుమెంట్స్ లేవేమో అని కామెడీగా ఫీల్ అయ్యి కానీ సీరియస్ గా డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకొని నన్ను కామెడీ అని చేస్తున్నావే ఎవరైనా సరే లీగల్ గా వెళ్తే నేను సీరియస్ అవుతాను ఈ డాక్యుమెంట్స్ నా పేరును రాసి ఇచ్చే డబ్బు తీసుకుని వెళ్లిపో అనవసరంగా ఈ విషయంలో జోక్యం చేసుకోండి మహంకాళి మార్కెట్ ని ఎన్నో ఏళ్ళుగా అక్కడే ఉంటున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తా దీని చూడుకోండి అయితే ఓ పని చేద్దాం ఒక్క నయా పైసా కూడా ఇవ్వను డాక్యుమెంట్స్ మీద సంతకం చేయి ఏంటి బెదిరిస్తున్నావా నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా సరే మహంకాళి మార్కెట్ నీకు తక్కదు అయితే ఇంకో పని చేద్దాం మహంకాళి మార్కెట్ ఉండే ఇల్లు అన్ని అన్ని నాకే రాసిచ్చాయి నువ్వేంటి పెద్ద బొనగండి అనుకుంటున్నావా నా ప్రాణం పోయినా సరే నువ్వు అనుకున్నది మాత్రం జరగదు ఓ వాడు కేకలు ఎందుకు పెడుతున్నాడో తెలుసా ఆ నొప్పి కన్నా వాడు చస్తే నీకు వచ్చే నొప్పి ఇంకా ఎక్కువ ఉంటది అది భరించగలవా నువ్వు కామెడీగా సతకం చేసావు సరే రేపు సీరియస్ గా కోర్టు కేసు అని ప్రొసీడ్ అయితే రాజశ్రీదేవ్ గారు నీ లా నాయర్ విశ్వనాథాన్ని మాట్లాడుతున్నాడు ఆ నాయుడు మీ వారిని కొడుకుని చంపేశాడు ఇప్పుడు మీకోసం వస్తున్నాడు వెంటనే పిల్లల్ని తీసుకుని ఊ రోజులు

మైల్డ్ హార్ట్ అటాక్ రై బాలుగా దొరికిపోయినవరా నీ గురించి అన్నాక తెలిసిపోయింది దాసన రమ్మంటుండు బయలుదేరు మీద బయటపడిరా నీకెవ్వరు లేరా మర్చిపోయినావురా ఈ రోజు అమ్మ తద్దును తద్దినో నాకు తెలుసనా అందుకే పొద్దున్న గుళ్ళు అమ్మ పేరు మీద పూజ కూడా చేయించొచ్చాను చూడన్న కుంకు అమ్మ ఆత్మీశాంత్ కోసం రోజు గట్లు అనుకుతా ఎందుకన్నా అమ్మకు మందంటే ప్రాణం అమ్మకు ఇంటికన్నా కళ్ళు కాంపౌండ్ అంటే చాలా ఇష్టం ఎప్పుడుగా ఉంటుండే నిన్ను కలవనికి ఢిల్లీ నుంచి ఆడో కిరాట వచ్చండు